హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం కరివేపాకు కారం పొడి ఇంకో స్టైల్లో చేసి చూపించబోతున్నాను. మీరు ఇలా ఒక్కసారి ట్రై చేయండి. కారం పొడి అయితే సూపర్ టేస్టీగా ఉంది, స్పైసీగా బాగుంది. ఇది రోజు తినే ఫస్ట్ ముద్దలో, మన అన్నం తినే ఫస్ట్ ముద్దలో తినండి. హెల్త్ కూడా చాలా మంచిదండి. మన జుట్టు కూడా చక్కగా పెరుగుతుంది. ట్రై చేయండి. ఫైబర్ కంటెంట్ ఉండేలాగా ట్రై చేశాను, మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా పల్లీలు వేసుకుంటున్నాను. ఒక 10 గ్రామ్స్ కానీ 15 గ్రామ్స్ అయినా తీసుకోండి. నేను 10 గ్రామ్స్ వేసుకున్నాను. పల్లీలు వేసేసుకొని వేరుశనగ పప్పు అన్నమాట వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే బాగా ఫ్రై అవుతాయి. కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక 100 గ్రామ్స్ ధనియాలు తీసుకోండి, సరిపోతాయి. ధనియాలు ఒక 100 గ్రామ్స్ వేసేసుకొని అవి కూడా కాస్త ఫ్రై చేసేసుకోండి. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు జీలకర్ర వేసుకుందాము. జీలకర్ర ఒక 1 స్పూను, అవి కూడా లైట్గా ఫ్రై అయిన తర్వాత నువ్వులు ఒక 2 స్పూన్స్ అంత వేసుకుంటున్నాను. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఇంకా ఆయిల్ ఏమి అవసరం లేదు, డ్రైగానే ఫ్రై చేస్తున్నాను. ఇవి మాత్రం డ్రైగానే ఫ్రై చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. నువ్వులు కూడా వేసేసుకుంటున్నాను, చెప్పాను కదా 2 స్పూన్స్ అంత నువ్వులు సరిపోతాయి. లో ఫ్లేమ్లోనే చక్కగా డ్రైగానే ఫ్రై చేసేసుకోండి. ఒక 5 to 10 మినిట్స్లో ఈజీగానే ఫ్రై అయిపోతాయి అన్నమాట, ఇబ్బంది ఏం లేదు. లో ఫ్లేమ్లో పెట్టుకుంటేనే ఈవెన్గా ఫ్రై అవుతాయి, లేకపోతే మాడిపోయి ఇంకా ఫ్లేవర్ బాగోదు, చేసుకున్నప్పుడు టేస్ట్ కూడా పాడవుతుంది. ఇప్పుడు ఇవి ఫ్రై చేస్తుంటేనే ఈ స్మెల్కే మనకు అసలు ఎంత బాగుంటుందంటే భలే ఉంటుంది స్మెల్ ఈ ఫ్రై అయ్యేటప్పుడు. నాకైతే నచ్చింది. ఇంకా ఎండుమిర్చి ఒక 25 గ్రామ్స్ తీసుకున్నాను, ఎక్కువే ఉన్నాయి. 25 గ్రామ్స్ ఎండుమిర్చి తీసుకొని, కారం పొడి కదా అందుకే ఎక్కువే తీసుకున్నాను. ఒక 4 స్పూన్స్ అంత ఆయిల్ వేసేసుకొని ఈ చిన్న స్పూన్ తోటి ఎండుమిర్చిని ఈ చక్కగా ఫ్రై చేసుకుందాము. దానిలోనే ఒక 2 గుప్పెళ్ళ కరివేపాకు వేస్తున్నాను. 2 గుప్పెళ్ళ కరివేపాకు వేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. అప్పుడు ఇవి కూడా నీట్గా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. చక్కగా కలర్ మారేంత వరకు కరివేపాకు ట్రాన్స్పరెంట్ అవుతుంది.
ఎండుమిర్చి కూడా మనకి బాగా ఫ్రై అయిపోతుంది ఒక 5 మినిట్స్లో. ఈ రెండు 5 మినిట్స్లోనే ఫ్రై అయిపోతాయి. మొత్తం ఒక 15 మినిట్స్లో కారం పొడి అయితే సూపర్గా రెడీ అవుతుంది. ఇదిగోండి కలర్ మారిపోయాయి, కరివేపాకు కూడా ట్రాన్స్పరెంట్ అయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ముందుగా మిక్సీ జార్లో పల్లీలు, మనం ముందే ఫ్రై చేసి పెట్టుకున్న నువ్వులు, జీలకర్ర, ధనియాలు ముందుగా వేసుకొని పౌడర్ పట్టుకుందాము. మీరు మెత్తగా కావాలంటే మెత్తగా, బరకగా కావాలంటే బరకగా. నేనైతే మెత్తగానే గ్రైండ్ చేస్తున్నాను, ఎందుకంటే మా పిల్లలు తినరు అందుకని అనమాట. ఇంకా అవి పక్కకు తీసుకొని అదే మిక్సీ జార్లో ఇంకా ఎండుమిర్చి, కరివేపాకు ఇవి రెండు కూడా చక్కగా ఉప్పు వేసుకున్నాను. ఒక పెద్ద స్పూన్తో 1 స్పూన్ అంత ఉప్పు వేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకొని అవి పౌడర్ అయిన తర్వాత ఈ మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న పౌడర్ని వేసేసుకొని మొత్తం నీట్గా మిక్సీ పట్టుకొని మళ్ళీ దానిలో వెల్లుల్లి వేసుకుంటున్నాను. వెల్లుల్లి ఒక గర్భం అంత వెల్లుల్లి వేసుకొని మిక్సీ పట్టుకోండి. మన కారం పొడి రెడీ అయిపోయినట్టేనండి.